Sarath,
ఆడు వచ్చాడంటే పెద్ద తలనొప్పరా, వచ్చేసాడు రాడు.
ఏంటమ్మా?
నీతో మాట్లాడాలి.
చెప్పు.
పిల్లలిద్దరికీ సెకండ్ టర్మ్ ఫీజు కట్టాలి, పనోళ్ళ జీతాలు ఇవ్వాలి, డ్రైవర్ అడ్వాన్స్ అడిగాడు, ఇంకా హౌస్ ట్యాక్స్ ఒకటి కట్టాలి.
అబ్బా నిషా, మనం సృష్టి విరుద్ధం పనులు చాలా చేస్తున్నాం తెలుసా?
అంటే?
అంటే మనం సృష్టికి వ్యతిరేకంగా పనులు చేస్తున్నాం.
క్లియర్గా చెప్పు ఏంటో.
సృష్టిలో మనతో పాటు చాలా జీవిస్తున్నాయి. కుక్కలు, కోతులు, పుల్లు, నక్కలు, పందులు చాలా ఉన్నాయి. ఓకే, కుక్క పిల్లలు ఉన్నాయి. కుక్క పిల్లలు ఎవరు చూసుకుంటున్నారు?
కుక్క పిల్లల తల్లి.
కోతు పిల్లలు ఉన్నాయి, ఎవరు చూసుకుంటున్నారు?
కోతి పిల్లల తల్లి.
పులి పిల్లల్ని ఎవరు చూసుకుంటున్నారు?
పులి పిల్లల తల్లే చూసుకుంటాయి.
సో సృష్టిలో ఉన్న ప్రతి జీవికి తల్లే చూసుకుంటుంది. తండ్రి ఏంటి కండం వరకే, తర్వాత తండ్రి బాధ్యత లేదు, తండ్రికి అసలు పట్టించుకోడు కూడాను, తెలియదు కూడాను. కానీ మనకెందుకు ఈ మానవ జన్మలో తండ్రికే అన్ని రెస్పాన్సిబిలిటీస్, అన్ని టెన్షన్స్, స్ట్రెస్ అన్ని తండ్రికే.
నిజమేనయ్యా పుల్లారావు.
తగ్గ మనం వాళ్ళకి ఉండొచ్చు కదా.
అయితే నువ్వు కుక్కలాగా కోతిలాగా పుట్టాల్సింది శరత్, మనుషులు ఎందుకు పుట్టావు? నా డబ్బులు ట్రాన్స్ఫర్ చేయి, నేను పేమెంట్లు చేసుకుంటా.
మనిషి బ్రతుకింతే, మనసున్న మనిషికి.